కాలములో దొరకలేదని చింతించొద్దు. నీవు ఎక్కడ కానీ దాని గురించి బాధపడవద్దు. దేవుణ్ణి అడిగిన తర్వాత ఆయన ఇవ్వటానికి ఎప్పుడు కూడా సిద్ధమే. అయితే ఆయన సమయం కోసం వేచి ఉండు, కనిపెట్టు. ఆ సమయం వస్తే నీవు ఎంత సంతోషపడిపోతావో, నువ్వెంత ఆనందపడిపోతావో వర్ణించటానికి వీలు కాదు. కాబట్టి మన జీవితంలో మనం మోకాళ్ళ యొక్క అనుభవం మనకు చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థనా జీవితం మనకు లేకపోతే ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ దేవునితో మనకు ఏమీ లేనట్టు అంటే ఇక ఆయనతో కూడా మనకు సంబంధము లేనట్టే. ప్రార్థన ద్వారా దూత వస్తుంది, అదే ప్రార్థన దూత తీసుకువెళ్ళుతుంది. దేవుడు మరవకుండా తగిన సమయములో నీకు సాయం చేస్తాడు. అయితే ప్రార్థన చేయుటను బట్టి నీకొచ్చే లాభం ఏమిటి? ప్రార్థన చేసేదాన్ని బట్టి నీకొచ్చే లాభం ఏమిటి? లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై ఆరో వచనాన్ని మీరు చూడండి. లూకా ఇరవై ఒకటి ముప్పై ఆరు చదువుకుందాం. ఇరవై ఒకటి ముప్పై ఆరు.
కాబట్టి జరగబోవు వీటినెల్లను
కాబట్టి మీరు జరగబోయేటువంటి వీటినెల్లను తప్పించుకుని మనుష్య కుమారుని యొక్క ఎదుట నిలువబడటానికి శక్తి కలిగిన వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి.
తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట మీరందరూ చాలా జాగ్రత్తగా వినాలి. యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఏం చెప్పాడు అంటే, మనుష్య కుమారుడైనటువంటి నేను మళ్ళీ రెండవసారి లోకానికి వస్తాను, అది నా రెండవ రాకడ. నేను వచ్చినప్పుడు ఎవడైనా కానీ నా ఎదుట నిలవాలి అన్నా, లేక నన్ను ఎదుర్కోవాలి అన్నా, లేక నాతో కూడా పరలోకానికి రావాలి అన్నా, వాడు ఏం కలిగిన వాడుగా ఉండాలంటున్నాడు? శక్తి కలిగిన వాడుగా ఉండాలి అని ప్రభువే చెప్పేశాడు. ఆ శక్తి ఒక వ్యక్తికి రావాలి అంటే ఆ వ్యక్తి మెలకువ కలిగి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఈ మాట ఎవరు చెప్పారు? యేసు ప్రభుల వారే స్వయాన చెప్పగలిగాడు. యేసుక్రీస్తు రాకడ వచ్చింది అంటే ఆయన్ని చూడటానికి మనకేముండాలిమా? ఏముండాలి? శక్తి ఉండాలి. దేవుడు ఏమన్నాడు? సూర్యుడు కలుగునుగాక అన్నాడు. కలిగిపోయాడు సూర్యుడు. ఇప్పుడు మీరు కాస్త ఈ టెంట్ నుంచి కాస్త బయట వెళ్ళి కళ్ళు బాగా తెరిచి సూర్యుని ఎంతసేపు చూస్తారు? చూడలేం.
ప్రకృతిలో ఉన్న సూర్యున్నే మనము చూడనప్పుడు ఆ సూర్యుణ్ణి చేసిన దేవుణ్ణి మనము చూడగలుగుతామా? చూడలేం, మన వల్ల కాదు. అందుకే దేవుడు అంటున్నాడు, ఈ భూమి మీద నువ్వు బ్రతికినట్లే నువ్వు బాగా ప్రార్థన చెయ్యి, ఆ ప్రార్థనతో నా దైవిక శక్తి నీకు వస్తుంది. ఆ శక్తి నీకు ఎంతవరకు ఉపయోగపడుతుందంటే, నా రాకడ వరకు ఒకవేళ నీవే బ్రతికి ఉంటే నేను వచ్చినప్పుడు నన్ను చూచేటువంటి శక్తి నీవు చేసిన ప్రార్థన ద్వారా నువ్వు సంపాదించుకుని ఉంటావు. కాబట్టి నన్ను చూడటానికి ఆ శక్తి సరిపోతుంది, నన్ను ఎదుర్కోవటానికి ఆ శక్తి సరిపోతుంది, నాతో కూడా రావటానికి ఆ శక్తి సరిపోతుంది. చూడండి, ఒక ప్రార్థన అనేది ఒక వ్యక్తికి ఉంటే దైవశక్తి ఉంటుంది. ఆ దైవశక్తి మనకుంటే యేసుక్రీస్తుని ఎదుర్కొని ఆయనతో పాటు పరలోకానికి వెళ్ళుతాం. నేటి కాలములో క్రైస్తవ సమాజానికి ఏదయ్యా తక్కువ అంటే ప్రార్థన తక్కువ. ప్రసంగాలు ఎవడైనా చేస్తాడు, పాటలు ఎవరైనా పాడతారు, వాయిద్యాలు కూడా వాయించేస్తారు, మీరు గంటల కొద్దీ కూర్చొని వాక్యం కూడా వింటారు, అన్నీ చేస్తారు, అన్నిటికీ సమయం ఇస్తారు. ఎక్కువగా దేనికి మనం సమయం ఇవ్వము? ప్రార్థనకి ఇవ్వము. రోజుకు ఇరవై నాలుగు గంటలు, ఒక గంట ఏకధాటిగా దైవ సన్నిధిలో కూర్చుని నేను ప్రార్థించగలుగుతానా అని నీ మనసాక్షికి నీవే ప్రశ్న వేసుకుంటే నీ మనసాక్షి చెప్పేస్తుంది నువ్వెంత చేస్తున్నావు అని. దయచేసి ఈ కడవరి రోజుల్లో ప్రార్థన నీకు ఉండాలి. అది లేకపోతే నీకు శక్తి లేదు. శక్తి లేని వ్యక్తిగా నీ ఉంటే యేసు వచ్చినప్పుడు అని నువ్వు చూడలేవు. బైబిల్లో చూడు, ప్రకటన గ్రంథం ఒకటి పదిహేడులో నీవు చూడు. ప్రకటన ఒకటి పదిహేడులో చూస్తే, నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె, గట్టిగామా మైక్ లేదా మీ దగ్గర?
నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని.
నేను ఆయన చూడగానే చచ్చిపోయిన వాని వలె ఆయన పాదముల యొద్ద నేను పడి తిని. చూడండి, ఇక్కడ యోహాను కనిపిస్తున్నాడు. యోహాను దర్శనములో దేవుణ్ణి చూస్తూ ఉన్నాడు. యోహాను దేవుణ్ణి చూడలేక చచ్చిపోయిన వాని వలె అక్కడ పడిపోయాడు. అంటే యోహానుకు దేవునిని చూచే అంత శక్తి అక్కడ యోహానుకు లేకపోయాడు. అందుకే చచ్చిన వాని వలె పడిపోయాడు. ఇప్పుడు భక్తి విషయంలో మనము గొప్ప, యోహాను గొప్ప? యోహానే గొప్ప. భక్తి విషయంలో మనకంటే గొప్పవాడైన యోహానే దేవుణ్ణి చూడలేక చచ్చిపోయిన వాని వలె పడిపోయాడే. భక్తి విషయంలో యోహాను కంటే తక్కువ స్థితిలో ఉన్న మనము నేడో రేపో యేసుక్రీస్తు ప్రభువు రాగలిగితే మనము చూడగలుగుతామా? ప్రశ్న వేసుకో.
ప్రశ్న వేసుకో. నువ్వెవరివైనా కానీ, చివరికి బోధించే బోధకుడైన నేనైనా కానీ, యేసుక్రీస్తు నేడైనా రేపైనా మీదట రాగలిగితే, మనమే బ్రతికి ఉంటే మనం ఆయన్ని చూడగలమా? యోహానే చూడలేక చచ్చిన వాని పళ్ళి పడ్డాడంటే ఆయన్ని చూచే శక్తి యోహానుకు లేకపోయాది, యోహానుకు లేకపోయాది. తాబోరు పర్వతం మీద క్రీస్తు రూపాంతరం పొందాడు. పేతురు, యోహాను, యాకోబులు రూపాంతరం పొందిన యేసుక్రీస్తును చూడలేక బోర్ల పడిపోయారు. దేవుని చూచే శక్తి వారికి కూడా లేకపోయాది. బబులోను దేశం, అక్కడ హిద్దెకేలు అనే ఒక నది, అక్కడ దానియేలు ఒక దర్శనాన్ని చూశాడు. సన్నని నారబట్టలు ధరించుకొని, నడుమునకు మేలిమి బంగారాన్ని నడికట్టుగా కట్టుకొని, పాదములైన దేహమైన రక్తపు వర్ణ రక్తవర్ణపు రాతి వంటి దేహం, ఈ విధంగా దేవుణ్ణి దానియేలు చూడగలిగాడు. దానియేలు దేవునిని చూడలేక తన బలమంతా కోల్పోయి బలహీనుడైపోయి భూమికి వరిగిపోయి గాఢ నిద్ర నొందిన వారి వలె పడిపోయాడు దానియేలు. దానియేలు సహితం దేవుణ్ణి చూడలేకపోయాడు. పేతురు, యోహాను, యాకోబులు సహితం దేవుణ్ణి చూడలేకపోయారు. యోహాను కూడా చచ్చిన వాని వలె పడిపోయాడు. వీరే మనకంటే భక్తిలో గొప్పవారు. వారే దేవుణ్ణి చూడలేక పడిపోయారు అంటే దేవునిని చూచే అంత శక్తి వారికి లేకపోయాది. యేసుక్రీస్తు యొక్క రాకడ కనిపెడుతూ ఉన్నటువంటి మీరు దాని వలన ప్రయోజనమేమి? శక్తి లేకపోతే ప్రార్థన లేదు, ప్రార్థన లేకపోతే శక్తి లేదు, శక్తి లేకుండా దేవుని రాకడొస్తే నీకేం ప్రయోజనం? ఏం ప్రయోజనం అసలుకు? మెలకువ ఉన్నవాడు ప్రార్థిస్తాడు, ప్రార్థించిన వాడు శక్తి పొందుతాడు, శక్తి కలిగిన వాడు క్రీస్తు రాకడలో క్రీస్తుని చూస్తూ ఆయన ఎదుర్కొంటూ పరమునకు వెళ్ళిపోతాడు. అందుకే మన జీవితంలో మన ప్రార్థన దూత తీసుకువెళ్ళి అడిగినదంతా కూడా దేవుడు తగిన సమయంలో ఇస్తాడని, అదే ప్రార్థన చేస్తే మనకంటూ కూడా ఒక శక్తి అనేది ప్రార్థన ద్వారా వస్తుందని, ఆ శక్తితో దేవుణ్ణి మనము స్వతంత్రించుకోగలుగుతామని బైబిల్ మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ఈరోజు నువ్వు ఆలోచించు, నువ్వెంత ప్రార్థన చేస్తున్నావు, నువ్వెంత ప్రార్థన చేస్తున్నావు. అందుకే చాలామంది ఏం చెబుతారు తెలుసా?
నేను తప్పు చేయకూడదు అని అనుకుంటేనే చేసేసాను. నాకు పాప ప్రేరేపణ రాకూడదు అనుకుంటేని ఆ ప్రేరేపణ నాకు వచ్చేసాది. నేను ఈ తప్పును కళ్ళతో చూడకూడదు అనుకుంటేని నేను చూసేశాను. నేను పడిపోయా, నేను జారిపోయా. చాలామంది చెబుతూ ఉంటారు. ఎందుకు తెలుసా? మెలకువ లేదు, ప్రార్థన లేదు, శక్తి లేదు. శక్తి నీకుంటే పాపం నిన్ను ఆకర్షించిన ఆ శక్తితో జయించేస్తావు. ప్రారే పాప ప్రేరేపణ కలిగిన ఆ శక్తితో నువ్వు జయించగలుగుతావు. అందుకే ఒక శక్తి దేవుణ్ణి చూడడమే కాదు, కానీ ఆ దైవిక శక్తి దేవునికి, వాక్యానికి, నీ మనస్సాక్షికి భిన్నమైన కార్యాల లోకంలో ఏమున్నాయో వాటన్నిటిని కూడా నువ్వు జయించేయటానికి ఆ శక్తి నీకు ఉపయోగపడుతుంది. శక్తి లేకపోతే పడిపోతూ ఉంటాం, పడిపోతూ ఉంటాం. క్రైస్తవ జీవితం అనేది పడిపోయే జీవితం కాదు. క్రైస్తవ జీవితం అనేది చక్కగా నిలిచే జీవితం అది. అటువంటి జీవితం దేవాతి దేవుడు నీ నుండి ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టే ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన యొక్క జీవిత విధానంలో ప్రార్థన మనకుండాలి. మనం చేసే ప్రార్థనకి ఏముందిమా? ఏముంది? శక్తిని. ఇంకా ఏముంది? మనం చేసే ప్రార్థనకు ఇంకా ఏముంది? మనం చేసే ప్రార్థనకి ఏముంది తెలుసా? ప్రాణముంది. మనం చేసే ప్రార్థనకి ఏముంది చెప్పండి నాతో. నేను చేసే ప్రార్థనకు ప్రాణముంది. చూడండి, మీకు ప్రాణముంది, మీ పనులన్నీ చేసుకుంటారా లేదా? చేసుకుంటారు. మీరు చేసే ప్రార్థనకు ప్రాణముంది కాబట్టి ప్రాణమున్న ప్రార్థన మీ పనులన్నీ చేసి పెట్టేస్తుంది. నేను చెప్పింది అర్థమైందా? మీకు ప్రాణముంది, మీ పనులన్నీ మీరు చేసుకోగలుగుతారు. అయితే మీరు చేసే ప్రార్థన కూడా ప్రాణముంది. ప్రాణమున్న మీ ప్రార్థన మీ పనులన్నీ మీకు చేసి పెట్టేస్తుంది. అందుకే జీవితంలో ఎక్కడ కానీ మనకు ప్రార్థన తక్కువ తక్కువ కాకూడదు. మనం ఎక్కువగా ప్రార్థించాలి. మన ప్రార్థనలు కొంతమంది ఎలా ఉంటాయి తెలుసా? స్వార్థ ప్రార్థనలు. నా భర్త, నా భార్య, నా పిల్లలు, నా బంధువులు, లేకపోతే నువ్వు ప్రేమించిన వారు, నీ ఇంటి బయట ఒక పొరుగువాడు ఒక వ్యభిచారములో ఒక త్రాగుడులో ఉంటే నీ ఇంటి గోడ దాటి ఆ ఇంటి వారి మీద పడదు నీ ప్రార్థన. నీ ఇంట్లో చుట్టూ చేస్తూ ఉంటావు, నేను బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా భార్య బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, ఆరోగ్యం ఉండాలి, ఆర్థికం కావాలి, ఇల్లు కావాలి, పాసు కావాలి, పెళ్లి కావాలి, దేవా నాకు బంగారు కావాలి, పొలం కావాలి, జీవిత సత్యంత వరకు ఇవే అడిగి అడిగి దేవుని విసిగించేస్తాం. ఇది కాదు. నువ్వు అడిగినా అడగకపోయినా దేవుడు ఇస్తాడు. మనము చేయవలసిన ప్రార్థన ఏమిటి అంటే, ఏ దేవుడు ఏ పాపములో నేను నీవు ఉంటే ఏ దేవుడు మనం రక్షించుకోగలిగాడు? మనలాగా అనేక మంది వ్యక్తులు రక్షించబడలేదు, వారు పాపమనే ఊబిలో ఉండిపోయారు, సాతాను కబంధ హస్తముల చేత బంధించబడిపోయారు. అలాంటి వ్యక్తులందరూ కూడా సాతాను చేతిలో నుండి ఆ పాపపు యొక్క ఊబిలో నుండి విడిపింపబడి యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకోగలిగి అనేక మంది వ్యక్తులు రక్షించబడి పరలోక రాజ్యంలో వారందరూ కూడా స్వతంత్రులుగా కావటానికి ఒక పాపి విషయముగా మనము కూడా ప్రార్థన చేయాలి. మన ప్రార్థన ఇతరుల మీద ఎక్కువగా మనం ఫోకస్ చేసి మనం ప్రార్థన చేయాలి. అది దేవునికి చాలా ఇష్టమైంది. ఎప్పుడైనా ఎన్నడైనా మనం అలా చేస్తున్నామా? ఆలోచించు. నీ ఇంటిలో కానీ నీ బంధువర్గం లేకపోతే నీ ఉన్న ప్రాంతములో ఎంతోమంది చెడిపోయిన వారు, నేను ప్రార్థించినంత మాత్రాన దేవుడు వారిని మారుస్తాడా? ఒక్క విషయం చెబుతా, నా ప్రసంగాలతో నేను ఎవరిని మార్చలేను. నా ప్రసంగాలతో నేను ఎవరిని కానీ మార్చలేను. ఎందుకు తెలుసా? మనిషి మనిషిని మార్చలేడు. అమ్మ బాగా వినాలి. మనిషి మనిషిని మార్చలేడు. మనిషిని దేవుడు ఒక్కడే మార్చేవాడు. ఏ దేవుడు ఏ మనిషిని మారుస్తాడో ఆ దేవుని దగ్గరికి వెళ్ళి మోకాళ్ల మీద నిలిచి, దేవా పలానా వ్యక్తి త్రాగుల్లో ఉన్నాడు తండ్రి, పలానా వ్యక్తి ఒక పరస్త్రీతో సంబంధం కలిగి ఉన్నాడు ప్రభువా, పలానా వ్యక్తి జూదములో ఉన్నాడు, పలానా వ్యక్తి రాజకీయములో ఉన్నాడు, పలానా వ్యక్తి హత్య చేసేవాడు ఉన్నాడు. లోకములో ఉన్న పాప నియమములు ఎన్నైతే ఉంటున్నాయో ఆ నియమములు కలిగిన వాని వ్యక్తి విషయముగా నువ్వు ప్రార్థించిన తల్లివైతే తండ్రివైతే ఒకరోజు దేవుడి నీ ప్రార్థన విని వారు రక్షించబడటానికి దేవుడు ఒకరోజు వారిలో అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు. సంఘములో ఉండే ఏదో సంఘ కాపరి చేసే పనులయ్యా ఇవి, మేం చేసేవి కాదు. లేదు, ఈ బాహ్య ప్రపంచములో చెదిరి ఉన్న క్రైస్తవ సమాజ భుజస్కంధముల మీద దేవుడు ఈ భారాన్ని పెట్టాడనే మాట మరిచిపోవద్దు. క్రైస్తవ్యం మత మార్పిడి చేసేది కాదు. ఇది చాలామంది వాక్య జ్ఞానము లేనటువంటి బుద్ధిహీనులు ఏం చెబుతున్నారు అంటే, వారి యొక్క రాజకీయ లబ్ధి కోసం క్రైస్తవ్యాన్ని ఏం చేస్తున్నారంటే మత మార్పిడి అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని చేస్తూ క్రైస్తవ్యాన్ని ఎంతగానో బలహీనపరుస్తున్నారు. బైబిల్ గ్రంథంలో ఎక్కడ కానీ నీ మతాన్ని వదిలిపెట్టి ఈ మతములేకి రా అని ఎక్కడ యేసు చెప్పలేదు, వాక్యం చెప్పలేదు, నా వంటి సేవకుడు కూడా ఎవడూ చెప్పలేదు. దేవుడు అన్నాడు, నేను మార్గమయ్యా, నేను మతం కాదు. నేను మార్గం, నేను మతం కాదు. దేవుని మార్గములో ఏముంది? సత్యముంది. సత్యములో జీవిస్తే ఏమొస్తుంది? నిత్య జీవం వస్తుంది. అందుకే నేను మార్గం, నేను సత్యం, నేను జీవం. ఆయన మార్గంలో సత్యం ఉంది, ఆ సత్యములో జీవిస్తే నిత్య జీవం వస్తుంది. ఇది చెప్పాడు దేవుడు. అయితే మానవుని మార్గములో సత్యం లేదు. మానవుని మార్గం అంతా చెడు మార్గం, దేవుని మార్గం సత్యం. అంటే నీ చెడును వదిలిపెట్టి నువ్వు మంచి లేక రారా బాబు అని బైబిల్ బోధిస్తూ ఉంది. అయితే ఈరోజు వాక్యమ బైబుల్ అంటే, క్రీస్తు అంటే, క్రైస్తవ్యం అంటే పట్టని గిట్టని వ్యక్తులు ఈ రోజున మత మార్పిడి గమనించాలి. ఇది ఎక్కడా బైబిల్లో లేదు. ఇది ఎలా ఉన్నప్పటికీ కూడా మన ప్రార్థన ద్వారా ఒక చెడ్డవాడు మంచివాడు కావాలి. నీ ప్రార్థన నువ్వు ఎలా విధంగా నువ్వు చేయగలిగితే దేవుడు నీ ఇంటికి క్షేమాన్ని ఇస్తాడు. నీ ఇంటికి దేవుడు ఏం చేస్తాడు? తప్పనిసరిగా క్షేమాన్ని దేవుడు ఇవ్వగలుగుతాడు. కాబట్టి మన జీవితంలో ఏది తక్కువైనా మనకేది తక్కువ కాకూడదు, ప్రార్థన తక్కువ కాకూడదు. యేసయ్య ఒక ఉపమానం చెప్పాడు, మీకందరికీ తెలుసు. ఒక వ్యక్తి దూర ప్రాంతం నుండి వస్తున్నాడట. అయితే ఆ దూర ప్రాంతం నుండి వచ్చే వ్యక్తి తన స్నేహితుని దగ్గరికి వస్తున్నాడు. ఆ విషయం స్నేహితును కూడా తెలుసు. దూర ప్రాంతం నుండి వచ్చే తన స్నేహితునికి పెట్టడానికి ఏమీ రొట్టె ముక్క కూడా తన దగ్గర లేదు. తనకున్న మరో స్నేహితుని దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా, దూరము నుండి నా స్నేహితుడు వస్తున్నాడు, నా ఇంటిలో రొట్టె ముక్క కూడా లేదయ్యా, కాస్త నీ దగ్గర రొట్టె ఉంటే ఇస్తావా అని అడిగాడు. వాడు ఏమన్నాడు తెలుసా? నేను లేచి ఇవ్వలేను. మళ్ళీ అడిగాడు, నా పిల్లలు పరుండుకున్నారయ్యా. మళ్ళీ అడిగాడు, లేదు పో అన్నాడు. వాడు మాటి మాటికి అడిగాడు. ఆ అడిగేటటువంటి దానిని బట్టి ప్రభు ఏమన్నాడు తెలుసా? వాడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుటను బట్టి, ఛా, ఇన్నిసార్లు అడుగుతున్నాడు సిగ్గు లేకుండా, అదేదో వాడు అడిగేది ఇచ్చేస్తే మళ్ళీ వచ్చి నన్ను వాడు ఈ విధంగా ఇబ్బంది పెట్టడు కదా అని వెంటనే వాడు అడిగింది ఏం చేసేస్తున్నాడు? ఇచ్చేశాడు.
అంటే మన ప్రార్థన ఏ ప్రార్థన అంటే సిగ్గుమాలిన ప్రార్థన. ఏ ప్రార్థన? సిగ్గుమాలిన ప్రార్థన. వాడు సిగ్గు లేకుండా మాటి మాటికి అడిగాడు కాబట్టే అడిగిన దాన్ని ఆ ఇంటి వాని దగ్గర పొందుకుని వెళ్ళాడా లేదా? వెళ్ళాడు. మన జీవితంలో కూడా అంతే. దేవుని దగ్గర మనం ఒకటి అడిగితే దాన్ని పొందుకునేంత వరకు కూడా సిగ్గుపడకుండా మనము దేవుణ్ణి ఏం చేస్తూ ఉండాలి? అడుగుతూనే ఉండాలి. ఒక ఇంటికాడ భిక్షగాడు వచ్చాడు. అమ్మ కొంచెం అన్నం పెట్టు. మీ వీధిలోనికి వచ్చాడు. ఏదో పనిలో ఉంటావు, లేదు పో అంటావు. వాడు వెళ్ళిపోతాడు. ఇంకో ఇంటికి వెళుతాడు, అమ్మ కొంచెం అన్నం పెట్టు అని. ఆమె కూడా లేదు పో అంటుంది. ఆ వీధంతా కూడా అడుగుతాడు, ఒక్కరు కూడా ఒక అన్నము మెతుకు వానికి వేయరు. ఎందుకు వేయరు? అమ్మ కొంచెం అన్నం పెట్టు అన్నప్పుడు పనిలో ఉండి లేదు పో అంటే వాడు వెళ్ళిపోయాడు అనుకో. ఒక్కసారి లేదు అంటే వాడు వెళ్ళిపోతే ఎవరు కూడా వానికి వెయ్యరు. వాడు అక్కడే ఉండాలి, నిలకడగా నిలవాలి. అమ్మ కొంచెం అన్నం పెట్టు రెండు అడుగుతాడు. అరే మొదట అడిగినప్పుడు లేదు అంటే మళ్ళీ నాకు చిరాకు కలిగేటట్టుగా రెండవసారి అడుగుతున్నావు, నీ సిగ్గు లేదు పో. వాడు పోడు, అక్కడే ఉంటాడు. మళ్ళీ అడుగుతాడు, కోపం వచ్చేస్తుంది. వాడు ఏమంటాడు తెలుసా? అమ్మా రాత్రి అన్నం లేదు, ఒకవేళ ఇంట్లో అన్నం లేకపోతే కొంచెం నీళ్ళన్నా ఇవ్వు తల్లి, నీళ్ళు తల్లి తాగేసి వెళ్ళిపోతాను. అప్పుడు ఆ కోపంగా మాట్లాడిన ఆ తల్లి ఆ వ్యక్తి నీళ్ళు అడిగితే ఆ తల్లికి ఏమనిపిస్తుందేమో? జాలి. అరే అన్నం అడిగింది, అడిగాడు, లేదన్నా రాత్రంతా లేదట, నీళ్ళిస్తే చాలు తల్లి, తల్లికి తాగి కడుపు నింపుకుంటా. వెంటనే వాని మీద జాలి, ప్రేమ, కనికరం వెంట వెంటనే వానికి ఇవ్వటానికి ముందుకొచ్చేస్తుంది. మన జీవితంలో కూడా అంతే. దేవుని దగ్గర మన నిలకడగా నిలబడాలి, కన్నీటితో అడగాలి, బ్రతిమలాడాలి, యాచనలో దేవుని దగ్గర మనం దీనంగా తగ్గిపోయి తప్పనిసరిగా దేవుడు మనకిస్తాడు. ఏ బిడ్డను కూడా అడిగినది దేవుడు ఇవ్వకుండా ఆయన తృణీకరించేటువంటి వాడు కాదు. నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబ వ్యవస్థలో, నీకైనా నీ భర్తకైనా, నీకైనా నీ భార్యకైనా, నీ ఇంటి అవసరతలు ఎన్నో ఉన్నాయి. అయితే నీ జీవితంలో నువ్వు ఆశించినది, దేవుని దగ్గర పొందవలసిన సహాయాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా అవి నువ్వు అనుకున్న కాలములో పొందలేనప్పుడు బాధపడిపోతావు, దుఃఖపడిపోతావు, కృంగిపోతావు, ఒక్కొక్కసారి ఏడ్చుకోగలుగుతావు. అయినా దేవుడు అలాగే నిన్ను వదిలిపెట్టేవాడు మాత్రము కాదు. నువ్వు మాటి మాటికి దేవుని అడుగుటను బట్టి దేవుడు నీకు సహాయం చేసి నీ సంతోషాన్ని దేవుడు సంపూర్ణము చేసేటువంటి పరిస్థితికి దేవుడు తెస్తాడనే మాట జీవితంలోనూ మర్చిపోవద్దు.
కొలనూలు చేత పట్టుకుని వెయ్యి మూరలు కొలవగా యెహెజ్కేలు నడవగా మోకాళ్ల లోతు కాగలిగాది. ఆ యొక్క వెయ్యి మూరలే వెయ్యి సంవత్సరములు. ఆ వెయ్యి సంవత్సరముల కాలములో హానోకు మొదలుకొని అబ్రహాము వరకు అబ్రహాము మోకాళ్ళ అనుభవాన్ని కలిగిన వాడు, మంచి ప్రార్థనాపరుడు. మన జీవితంలో కూడా ప్రార్థన అనే అనుభవం తప్పనిసరిగా ఉండాలి. ప్రార్థన తక్కువ కాకూడదు, సరికదా? కొలనూలు చేత పట్టుకుని మళ్ళీ కొలవగా వెయ్యి మూరలు, యెహెజ్కేలు నడవగా దాని లోతు ఎంత? మొలలోతు, నడుముల లోతు బైబిల్ మనకు చెబుతూ ఉంది. పాస్టర్ గారు.